మొన్న మధ్య ఒక డైరెక్టర్ అన్నారు, ఆయన పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా తీసి అది దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా మంచి హై ఇచ్చింది, అందరిని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకపోయినా సరే ఆ సీన్స్ అంతే హై ఇస్తాయి అన్నట్టు ఒక డైరెక్టర్ అన్నారు. దాని మీద పెద్ద కాంట్రవర్సీ నడిచింది. అలాంటి వాటిపైన మీకు
అయ్యో, నాకు అది నిజంగా తెలియదు, బట్ ఈ పాయింట్కే చెప్పగలుగుతా.
ఈ పాయింట్కి చెప్పండి. సో అలాంటి వాటిపైన మీ ఒపీనియన్ ఏంటి?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకపోతే అంటే జనరల్గా
ఇప్పుడు ఒక సీన్ హైలైట్ అవ్వడానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా ముఖ్యం. అట్ the same time అందులో ఎమోషన్ కూడా అంతే ఉండాలి. అంతే అక్కడ డైరెక్టర్ అన్నది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకపోయినా సీన్ ఆ రేంజ్లోనే ఉంటుంది అని చెప్పేసి.
అది అలా ఉండదు యాక్చువల్లీ నా దృష్టిలో. ఎందుకంటే ఇప్పుడు అమ్మ ప్రేమ గొప్పదంటాం కదా, అమ్మ నించుని ఉన్నారు, కిడ్ ఎవరో కూర్చుని ఉన్నారు, అమ్మ అసలు కిడ్కి కనబడట్లేదు లైఫ్ లాంగ్. ఇప్పుడు కిడ్కి అమ్మ ప్రేమ అంటే ఏమైనా తెలుస్తుందా? అంటే తెలియాలంటే లాంగ్వేజ్ ఉండాలి. అమ్మ క్యారెక్టర్ ఉంది, ఉన్నారు, కిడ్ క్యారెక్టర్ ఉన్నారు, అంటే అక్కడ విజువల్ ఉంది, ఇక్కడ కిడ్ అంటే ఆడియన్స్ చూస్తున్నారు. అమ్మ మాట్లాడితేనే కిడ్కి అర్థమవుతుంది. మాట్లాడడమో ఎక్స్ప్రెస్ చేయడమో ఏదైనా. ఇప్పుడు విజువల్గా ఎక్స్ప్రెస్ చేసినంత మాత్రం కిడ్కి లాంగ్వేజ్ అర్థం కావట్లేదు అనుకోండి, ఏం చెప్తున్నా నాకేం అర్థం కావట్లేదు అంటారు kid.
అవును,
So end of the day ఆ మధ్యలో వీళ్ళిద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మ్యూజిక్ అనేది ఏం చేస్తుందంటే ఆ బ్రిడ్జ్ని ఫిల్ చేస్తుంది. ఇప్పుడు అక్కడ ఏడుస్తున్నారు, ఆ ఏడవడానికి ముందు లీడ్ ఉంటుంది, ఒక గంట సేపు అరగంట సేపు ఒక సీన్ ఉంటుంది, లేకపోతే ఒక 5 నిమిషాలు సీన్ ఉంటుంది. ఆ సీన్ని డ్రైవ్ చేయాలి అంటే ఆ సీన్కి ఈ ఆడియన్స్కి కనెక్ట్. ఇప్పుడు అలా అంటే మరి జపనీస్ సినిమాలు ఎక్కువ మంది ఎందుకు Telugu లో చూడట్లేదు, Telugu సినిమా ఎందుకు చూస్తారు?
సౌండ్.
డైలాగ్సే కాదు, అక్కడ డైలాగ్స్ వరకు ఓకే, ఇక్కడ ఒక డైలాగ్ కొట్టచ్చు, డైలాగ్స్ ఉన్నాయి కదా Telugu లో అర్థమవుతాయి కదా అని. బట్ ఎమోషన్ అనేది ఉంది కదా, డైలాగ్స్తో ఎమోషన్ ఉండదు.
అవును.
డైలాగ్కి లీడ్, ఒక డైలాగ్తో ఒక డైలాగ్ మధ్య లీడ్ ఉంటుంది. ఎందుకు ఆ డైలాగ్ వాడుతున్నారు అనేది మనకి లాంగ్వేజ్ అనేది మ్యూజిక్గా ఒక రోల్ ప్లే చేయాలి. సో ఎప్పుడైనా కమ్యూనికేషన్ క్రియేట్ చేసేది మ్యూజిక్ అవ్వచ్చు, లిరికల్ పార్ట్ అవ్వచ్చు. ఆ మ్యూజిక్లో ఎమోషన్ ఉంటే లిరికల్ పార్ట్ ఆ ఎమోషన్ ఏంటో చెప్తుంది. ఈ రెండు ఉండి ఎలా అయితే విజువల్కి డైలాగ్ ఒక కమ్యూనికేషను, విజువల్లో ఉన్న విజువల్ విత్ డైలాగ్లో ఉన్న ఎమోషన్కి మ్యూజిక్ అనేది ఒక కమ్యూనికేషన్ ఆడియన్స్కి. సో అది ఎప్పుడైనా ఇంపార్టెంటే.